రాష్ట్రంలో 3 నెలలకు సంబంధించిన రేషన్ బియ్యం పంపిణీ కొనసాగుతోంది. వర్షాకాలం దృష్ట్యా జూన్, జూలై, ఆగస్టు నెలలకు ఒకేసారి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు డీలర్లు. ఒక్కో లబ్ధిదారుడికి 18 కిలోల చొప్పున ఇస్తున్నారు. ఈ నెల 30 వరకు రేషన్ పంపిణీ కొనసాగనుంది. ఇక డిస్ట్రిబ్యూషన్ కోసం 5.58 లక్షల టన్నుల సన్న బియ్యం అందుబాటులో ఉన్నాయి. రాష్ట్రంలో 17,349 రేషన్ షాపుల్లో పంపిణీ జరుగుతోంది. 3 నెలల బియ్యం పంపిణీకి 6 సార్లు బయోమెట్రిక్ వేయాల్సి వస్తూ ఉండటంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ పాస్ మిషన్లోనూ సమస్యలు వస్తున్నాయి. రైట్, ఇక సన్న బియ్యం పంపిణీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీశైలం అందిస్తారు. శ్రీశైలం, సన్న బియ్యం పంపిణీ అప్డేట్స్ ఏంటి?
మాధురి, 3 నెలల రేషన్ బియ్యం వర్షాకాలం నేపథ్యంలో జూన్ నెలలోనే పంపిణీ చేస్తున్నారు. ఈ ఆదివారమే ఆల్రెడీ రేషన్ పంపిణీ ప్రారంభమైంది. ఈ నెల 30 వరకు కూడా రేషన్ అనేది పంపిణీ చేస్తారు. ఇప్పటికే అన్ని ఎంఎల్ఎస్ పాయింట్ల నుంచి అన్ని రేషన్ షాపులకు కూడా బియ్యం చేరిపోయింది. ఒకవేళ ఏదైనా రేషన్ షాప్ కెపాసిటీని బట్టి అతనికి ఏమైనా తక్కువ పడితే, ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కూడా వెంటనే సప్లై చేసే విధంగా పౌర సరఫరాల శాఖ సన్నద్ధంగా ఉంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా ఇచ్చింది. కేంద్రం ఇచ్చినటువంటి 3 నెలల రేషన్ బియ్యం ఒకేసారి పంపిణీ ఆదేశాలతోని రాష్ట్రంలో దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. 5.58 లక్షల టన్నుల బియ్యం ఈ 3 నెలలకు పంపిణీ చేయాల్సి ఉంటుంది. దీంతో ఒక్కొక్క లబ్ధిదారుడికి 18 కిలోల చొప్పున బియ్యం ఇవ్వాల్సి వస్తుంది. దీనికోసం రేషన్ షాప్ల కెపాసిటీ అంతగా లేకున్నప్పటికీ కూడా ఒకవేళ పంపిణీలో మధ్యలో అయిపోతే వెంటనే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి పంపిణీ చేసే విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. మరోవైపు మన రాష్ట్రంలో ఈ రేషన్ పంపిణీలో పలు సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. ప్రధానంగా ఈ పాస్ మిషన్లో కొత్త సాఫ్ట్వేర్ను ఈ 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ కోసం ఏర్పాటు చేయడంతో అది సమస్యలు లేవనెత్తుతోంది. ప్రధానంగా మధ్య మధ్యలో అది లాగ్ ఆఫ్ అయిపోవడం, అదేవిధంగా ఇప్పుడు పంపిణీ చేస్తున్నటువంటి రేషన్ బియ్యంలో ఇటు సెంట్రల్ అదేవిధంగా స్టేట్ రెండింటికి సంబంధించినటువంటి బియ్యం ఉండడంతో రెండు రెండు సార్ల ఈ వేలి ముద్రలు వేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ప్రధానంగా మన రాష్ట్రంలో 91,83,000 రేషన్ కార్డులు ఉంటే దీంట్లో దాదాపు 55 లక్షలు సెంట్రల్కి సంబంధించిన ఉన్నాయి, 36 లక్షలకు పైగా మన స్టేట్కు సంబంధించినవి. స్టేట్కు సంబంధించినటువంటి రేషన్ బియ్యానికి ఒకేసారి వేలిముద్ర వేస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు 3 నెలల రేషన్ పంపిణీ చేస్తుందో 3 సార్లు వేలిముద్రలు వేయాల్సి వస్తుంది. అయితే సెంట్రల్కి సంబంధించి సెంట్రల్ ఒక్కొక్క లబ్ధిదారుడికి 5 కిలోల చొప్పున పంపిణీ చేస్తుంది. అయితే మన రాష్ట్రం 1 కిలో కలిపి 6 కిలోలు సప్లై చేస్తుంది. అయితే దీనికోసం ఒక్కో నెలకు సంబంధించి 2 సార్ల వేలిముద్రలు వేయాల్సి వస్తుంది. దీంతో మొత్తం ఒక్కొక్క లబ్ధిదారుకి సంబంధించి ఒక్కొక్క కార్డు మీద 6 సార్ల వేలిముద్రలు వేయాల్సి వస్తుందంతో సమయం ఎక్కువగా తీసుకుంటుంది. ఒక్కొక్క కార్డుకు సంబంధించినటువంటి పంపిణీ ఇచ్చేందుకు దాదాపు 10 నిమిషాలు పైగానే సమయం పడుతుండటంతో క్యూ లైన్ పెరిగిపోతుంది. ఉదయం నుంచే రేషన్ షాప్ల వద్ద వచ్చి లబ్ధిదారులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. ఆ తర్వాత సాయంత్రం కూడా హైదరాబాద్ లాంటి సిటీ కానీ లేకపోతే ఇతర ప్రాంతాల్లో కానీ వ్యవసాయ పనులు జరుగుతున్న వ్యవసాయ పనుల నేపథ్యంలో అందరూ కూడా ఉదయం సాయంత్రం వేళనే రేషన్ షాప్లోకి వస్తున్నారు. దీంతో ఆ సమయంలోనే కూడా రేషన్ డీలర్లు సప్లై చేస్తున్నారు. రాత్రి పొద్దుపోయినప్పటికీ కూడా రేషన్ షాప్ల వద్దనే ఉండి సప్లై చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక్కో లబ్ధిదారుడికి 3 నెలలు ఒకటేసారి తీసుకోవాల్సి రావడంతో కూడా ఆ పంపిణీలో కానీ తీసుకెళ్ళడం కానీ కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. అయితే వర్షాకాలం నేపథ్యంలో ఎంఎల్ఎస్ పాయింట్లో కానీ గోదాంలో కానీ బియ్యం ఉంటే తడిచిపోయి ఇబ్బందులు అయ్యే అవకాశం ఉండడంతో ముందే పంపిణీ చేస్తే అటు లబ్ధిదారులు కూడా ఇంట్లో భద్రంగా దాచుకుంటారనేటువంటి ఒక ఆలోచనతోని కేంద్రం ఆదేశాలు ఇచ్చింది. దానికి అనుగుణంగానే సప్లై అయితే కొనసాగుతుంది మాదిరి.